అందరికీ మరనాత. జూలై 1వ తారీఖు నుంచి ఆగస్టు 10వ తేదీ వరకు మోషే సుఖోపవాస ధ్యాన దినములు 40 రోజులు మనం చేసుకుంటాము. నిర్గమము అనగా బయలుదేరుట, లేక వెడలిపోవుట, లేక విమోచన. ప్రతిదినము నిర్గమకాండము ఒక్కొక్క అధ్యాయాన్ని ధ్యానించడం ద్వారా ఎన్నో ఆశీర్వాదాలు దేవుడు మనకు అనుగ్రహిస్తారు. 40 రోజులు 40 అధ్యాయాలు మనం ధ్యానించవలసిన వారమై ఉన్నాము. నిర్గమకాండములోని మొదటి అధ్యాయం యొక్క వివరణ, ఇశ్రాయేలీయులైన వారు మనకు కనబడుతున్నారు. ఇశ్రాయేలీయులను ఎరగని ఒక క్రొత్త రాజు ఐగుప్తు దేశాన్ని పరిపాలిస్తూ ఇశ్రాయేలీయుల యొక్క సంతానోత్పత్తిని చూచి భయపడి ఇశ్రాయేలీయుల యొక్క సంతానాన్ని నాశనము చేయడానికి ఐగుప్తు రాజు ఫరో భయంకరమైన శ్రమలు పట్టడం ఈ మొదటి అధ్యాయంలో మనకు కనబడుతుంది. అయినప్పటికీ వారు అత్యధికముగా విస్తరించారు. శ్రమ పెట్టే కొలది వారు అత్యధికముగా విస్తరించారు. ఐగుప్తు రాజు 2 పట్టణములను కట్టించాడు. పీతోము, రామ, సేసను పట్టణములను కట్టించాడు. ఆ పట్టణములు కట్టుటలో ఇశ్రాయేలీయులు చాలా కష్టపడ్డారు. అయినా కానీ దేవుడు వారిని ఆశీర్వదించారు, వారి సంతానాన్ని వృద్ధి చేశారు. అది దేవుని యొక్క ఆశీర్వాదమై ఉన్నది. భక్తులు దైవజనుడు దేవదాసయ్య గారు ఎన్ని శ్రమలు అన్ని దానములు ఉన్నవని తెలియచేసినట్లు, ఎన్ని శ్రమలు అన్ని దానములు గనుక విశ్వాసి శ్రమకు భయపడవలసిన పని లేదు. ఇంకా భయంకరమైన శ్రమ ఇశ్రాయేలీయులకు వచ్చింది. ఐగుప్తు రాజు హెబ్రీ మంత్రసానులను పిలిపించి షిఫ్రా పూయా అనే ఇరువురి మంత్రసానులకు మగబిడ్డనైతే చంపేయండి, ఆడబిడ్డనైతే బ్రతకనివ్వండి అని ఆజ్ఞ జారీ చేయడం మనకు కనబడుతుంది. ఇది ఎంత భయంకరమైనది. అయినప్పటికీ ఈ ఇరువురు మంత్రసానులు దేవునికి భయపడ్డారు గనక ఆ పని వారు చేయలేదు. గనుక దేవుడు వారి యొక్క సంతానాన్ని కూడా అభివృద్ధి చెంది ఆశీర్వదించినట్లు మనకు కనబడుతుంది. అపవాది యొక్క ఆలోచన ఇశ్రాయేలీలను లేకుండా చేయాలి అని, కానీ దేవుడు ఇశ్రాయేలీలు దేవుడై ఉన్నారు, ఇశ్రాయేలీలు దేవుని ప్రజలై ఉన్నారు గనుక వాని పన్నాగములన్నీ కూడా దేవుడు అంతర్ధానము చేశారు.
గనుక మనము కూడా దేవుని ప్రజలమై ఉన్నాము. మనకు ఎన్ని శ్రమలున్నా కానీ దేవుడు మనకున్నారు. అవి మనలను ఏమీ చేయలేవు. ఈ మొదటి అధ్యాయం యొక్క వివరణ, ఇశ్రాయేలీయులను దేవుడు ఆశీర్వదించారు, దేవుడు సహాయము చేశారు, మనకు సహాయము చేస్తారు. అట్టి భాగ్యం దివ్య దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. అందరికీ మరనాత.